రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్పందన కార్యక్రమానికి వన్నె తీసుకుని రావాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అధికారుల్ని ఆదేశించారు. విధి నిర్వహణలో జవాబుదారీతనంతో పనిచేయాలని సూచించారు. లేని పక్షంలో శాఖపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సోమవారం Guntur collectorate SR Shankaran conference హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమం జరిగింది. ఈ స్పందన కార్యక్రమానికి గుంటూరు జిల్లా నలుమూలల నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యల్ని పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి విజ్ఞాపన పత్రాలు అందజేశారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆమె ఆదేశించారు.
ఏంటి చూస్తాను.
చేస్తాం. సరే, పంపిస్తాం. నోటీసులు ఇచ్చి మిమ్మల్ని వాళ్ళని పిలిపిస్తారు. వాళ్ళు చెప్పేదాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. సరేనా?
కోర్టుకి అని కోర్టు ఒక లాయర్ని పంపించాలి. కోర్టుకి వెళ్ళి మీ దగ్గర ఉన్నారు కాబట్టి కోర్టుకి ఎక్కడున్నా కానీ రావాల్సింది అయ్యా. కూడా
ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చారా?
మీ పోలీస్ స్టేషన్ ఏంటి?
డిటిఓ గారు.
అరండల్పేట. మీది. కానీ మీరు పెట్టారు కనుక మీరు మళ్ళీ చెప్తాం, మళ్ళీ స్టేషన్కి చెప్తాం, ఇదవుతాం. కానీ నేను ఇంకొక మాట, నీకు అయ్యే విధానం వాళ్ళు రారు. ఈ రకరకాలుగా ఎవరు పిలిచినా ఒక్కొక్కసారి రారు, కానీ కోర్టు పిలిస్తే రావాలి. అదేగా మరి.